బీదలను కనికరించువాడు దేవుణ్ణి ఘనపరచువాడని లేఖనం చెప్తూ ఉంది. ఈరోజు నేనుంటే బాగున్ను, నా కుటుంబం ఉంటే బాగున్ను, మేము సకల సమృద్ధిలో ఉంటే బాగుందని ఆలోచించుకుంటున్న దినాల్లో ఉన్నాం మనం. మరి రోడ్ల మీద అనేక మంది, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అనేక మంది, అంతెందుకు నీ కుటుంబ సభ్యులే, నీ చుట్టూ ఉన్నవారే ఎంతో మంది లేని స్థితిలో ఉన్నవారు ఉన్నారు కదా. మరి వారి విషయంలో కొంచెమైనా జాలి కలిగి ఉన్నావా? దేవుడు నిన్ను ఆశీర్వదించింది నీకన్నా చిన్న స్థాయిలో ఉన్న బీదలను, లేని వారిని నువ్వు ఆదుకుంటావని. ఆయన నీ మీద నమ్మకంతో నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టాడు. కానీ ఈ రోజు చాలా మంది సంపాదించుకున్న దానికంటే అధికంగా సంపాదించుకోవడానికి ఆశ కలిగి ఉన్నారు తప్ప లేని వారిని, బీదవారిని కనికరించాలి, మా వంతు మేము సాయం చేయాలని ఎంతోమంది ఆలోచించగలుగుతున్నారు. జ్ఞాపకం తెచ్చుకోండి, ఒకరోజు మనం అందరం దేవుని దగ్గర నిలబెట్టబడతాం. ఆ రోజు దేవుడు మనల్ని లెక్కడుగుతాడు. నేను నిన్ను ఆశీర్వదించాను కదా, నువ్వు ఎంతమందికి సహాయపడ్డావు అని అన్నాడు. ఈ రోజు నీవు కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించిన కొలది అనేక మంది లేని వారికి, బీదవారికి నువ్వు